అయితే దోస్తులు, ఇయాల్టి ముచ్చట ఏంటంటే బుగ్గ రామేశ్వరం టెంపుల్ ఎట్లా పోవాలి, ఎట్లా దర్శించుకోవాలి అనే విషయం అయితే నేను ఈ రోజు మీకు చెప్పబోతున్నా. మొత్తం అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడుర్రి. టెంపుల్ వచ్చేసి వికారాబాద్ కు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి, హైదరాబాద్ కి 75 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటది. ఈ ఆలయం వచ్చేసి అనంతగిరి హిల్స్ పచ్చటి కొండల మధ్యలో అయితే ఉంటది. ఈ ఆలయానికి 500 ఏళ్ల చరిత్ర అయితే ఉన్నది. ఈ ఆలయంలో అయితే ఒక విశిష్టత అయితే ఉన్నది. నిరంతరం ఈ శివలింగం అడుగు భాగం నుండి అయితే నీళ్లు అయితే వస్తా ఉంటాయి. ఆ నీరంతా ఈ పుష్కరిణి లోపలికి అయితే వస్తాయి. ఈ నీటిలో గనక మనం స్నానం ఆచరించినా లేదంటే ఆ నీళ్ళను మన పైన చల్లుకున్నా కూడా మనకున్నటువంటి పాపాలు అనేవి తొలగిపోతాయి అనేటువంటిది ఇక్కడ నమ్మకం. మేము వెళ్ళిన రోజు అయితే రాఖీ పౌర్ణమి కాబట్టి చాలా మంది భక్తులు అయితే విజిట్ చేసారు. చాలా మంది అనంతగిరి టెంపుల్ కి వచ్చి అనంతగిరి హిల్స్ ని సందర్శించడానికి వచ్చిన వాళ్ళు అయితే ఈ టెంపుల్ అయితే విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. పుష్కరిణి దగ్గర అయితే మనకు ఒక నోటీస్ బోర్డు అయితే ఉంటది. నోటీస్ బోర్డు ని మాత్రం కంపల్సరీ మనం పాటించాల్సిందే. పుష్కరిణి దర్శించుకున్న తర్వాత దైవ దర్శనానికి అయితే బయలుదేరిపోయినాం దోస్తులు. ఈ ఆలయంలో వచ్చేసి మొత్తానికి అయితే ప్రశాంతతకైతే కరువే లేదు దోస్తులు. కంప్లీట్ చేసుకొని బయట ఉన్న వ్యూని అయితే సందర్శిస్తూ అలానే అనంతగిరి అడవులను విజిట్ చేద్దామని చెప్పేసి బయలుదేరినాం. వర్షాకాలం కాబట్టి అనంతగిరి కొండలు మొత్తం అయితే పచ్చగా అయితే ఉన్నాయి. ప్రశాంతత కోసం అయితే మీ ఫ్యామిలీని తీసుకొని వచ్చి కొండల మధ్యలో అయితే ఒక రోజు అయితే గడపండి. చాలా ప్రశాంతత అయితే మనకు దొరుకుతుంది. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా పేజీని అయితే ఫాలో కొట్టి లైక్ చేసి కామెంట్ చేయరు దోస్తులు.